ఏజెన్సీలో బాక్సైట్ తవ్వకాల కోసం మోడీ ప్రభుత్వం కుట్రపూరితంగా ఈసారి పార్లమెంట్లో బిల్లు పెట్టింది. ఎర్త్ కారిడార్ పేరుతో కొత్త మైనింగ్ పాలసీని ప్రభుత్వం ప్రకటించింది. ఆ నేపథ్యంలో ఏపీఎండిసి అల్లూరు ఏజెన్సీ ఉన్న 615 టన్నుల బాక్సైట్ కావాలని కేంద్ర ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకుంది. ఈ బాక్సైట్ తవ్వకాలు చేపడితే గిరిజన ప్రాంతంలో పర్యావరణానికి సంబంధించి కానీ, గిరిజనుల జీవితం సంబంధించి కానీ, అడవులకు సంబంధించింది కానీ అనేక రూపంలో ధ్వంసం జరుగుతుంది. ఇది పర్యావరణ చాలా తీవ్రమైన ముప్పు అని చెప్పి మన అనేక నివేదికలు చాలా స్పష్టంగా మనం ప్రకటించున్నారు ప్రభుత్వాలు. అయినా ఈరోజు ప్రభుత్వం బాక్సైట్ తవ్వకాల కోసం మళ్ళా దీన్ని భయభ్రాంతులు సృష్టించే విధంగా ప్రభుత్వం వ్యవహరించడం చాలా దారుణమైన విషయం. గతంలో మనం చూసిన 44 జీవో తీసుకొచ్చి బాక్సైట్ జీవోలన్నింటినీ కూడా రద్దు చేశారు. ఏపీఎండిసిని చేసుకున్న ఒప్పందాలన్నీ కూడా 2015లో ప్రభుత్వం రద్దు చేసింది. మళ్ళా ఇప్పుడు ఏపీఎండిసి కొత్త ఒప్పందం చేసుకొని కొత్తగా మైనింగ్ కావాలని చెప్పి దరఖాస్తు చేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం యొక్క చొరవ చాలా తీవ్రంగా కనిపిస్తూ ఉంది. ఈ ప్రాంతంలో ఇప్పటికీ బాక్సైడ్తో పాటు బీచ్ అండ్ మైనింగ్ సంబంధించి కూడా అదాని గ్రూప్కి అప్పగించారు. అటువంటి కుట్ర ఈరోజు ప్రైవేట్ కంపెనీలు తీసుకొచ్చి ఏజెన్సీ ప్రాంతాన్ని కూడా కట్టబెట్టడం కోసం ఒక పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతుంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. బాక్సైట్ తీయడానికి ప్రయత్నం చేస్తే మాత్రం చాలా తీవ్రమైన పరిణామాలు ప్రభుత్వం ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇప్పటికే 5వ షెడ్యూల్లో గ్రామ స్వయంపాలన కలిగిస్తున్న పీసా చట్టం ద్వారా బాక్సైట్ వద్దు అని చెప్పి పీసా కమిటీల ద్వారా తీర్మానాలు చేసి ఉన్నారు. గతంలో టీఏసీ కూడా తీర్మానం చేసింది బాక్సైట్ వద్దు అని చెప్పి. అయినా ఈరోజు గిరిజనులు కోరుకుంటున్న వాటిని ఇవ్వకుండా గిరిజనులకు అక్కర్లేనిది ఈరోజు గిరిజన ప్రాంతంలో ఎగ్జిక్యూట్ చేయడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. గిరిజన ప్రాంతంలో 100% రిజర్వేషన్ ఇస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటన చేస్తున్నారు. టీఏసీ తీర్మానం చేసింది. గిరిజనులు కోరుకుంటున్నారు. వాటిని ఇవ్వడం మానేసి ఈరోజు గిరిజనులు అక్కర్లేదు, ఇది మా జీవితాలు నాశనం అయిపోతుంది అనుకుంటున్న బాక్సైట్ని ఈరోజు తవ్వకాలు చేపట్టి అభివృద్ధి చేస్తామని చెప్పడం చాలా దుర్మార్గమైంది. ప్రభుత్వం తక్షణమే బాక్సైట్ పట్ల ప్రభుత్వం ఆలోచన విరమించుకోవాలి. బాక్సైట్ తవ్వకాలు చేపడితే మాత్రం, దాని జోలికి వస్తే మాత్రం ఎటువంటి పరిణామాలు ఉంటుందనేది ప్రభుత్వమే దానికి గుర్తించాలి. భవిష్యత్తులో జరిగే పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.